గంటా శ్రీనివాసరావు గారు, సోమిరెడ్డి చంద్ర చంద్రశేఖర్ రెడ్డి గారు, చంద్రమోహన్ రెడ్డి గారు, గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు, ఇంకా పత్తిపాటి పుల్లారావు గారు, ఇంకొద్దిగా ఎమ్మెల్యేల స్థాయికి వస్తే వసంత కృష్ణ ప్రసాద్. వీళ్ళందరిలో మీకు కామన్ పాయింట్ కనిపిస్తుంది. సింపుల్, జగన్మోహన్ రెడ్డిని విమర్శించడం. వీళ్ళ వ్యవహార శైలిని కానీ, వీళ్ళు మాట్లాడే ఛానల్స్ కానీ, వీళ్ళని ఏ ఛానల్స్ పిలుస్తాయి, ఎలాంటి ప్రశ్నలు సమాధానాలు వస్తాయి, ఇవన్నీ కూడా మీరు నిశితంగా గమనించినప్పుడు క్లియర్గా ఒక విషయం అర్థమవుతుంది. జగన్మోహన్ రెడ్డిని వీలైనంతగా ఘాటైన పదజాలంతో విమర్శించటము, అట్ the same time రాబోయే రోజులన్నీ కూడా TDPలో లోకేష్ గారివే అని చెప్పడం. అయితే ఎంత ప్రయత్నించినా కానీ గంటా శ్రీనివాసరావు గారికి, గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారికి, సోమిరెడ్డి గారికి మంత్రి పదవి అనేది దక్కదు. ఇప్పటిదాకా ఇది చరిత్ర చెప్తున్న సత్యం. ఇప్పటిదాకా ఎందుకు వీళ్ళేం చేశారు అది TDP అధినేతలకే తెలుసు, అధినాయకత్వానికే తెలుసు. వీలైనంతగా పార్టీ సేవలని వీళ్ళు వాడుకుంటారు, వీళ్ళు పార్టీకి ఉపయోగపడుతున్నట్టుగా కనిపిస్తారు. మరి వీళ్ళకున్న అనర్హత ఏమిటి, మిగతా వాళ్ళకున్న అర్హత ఏమిటి? ముఖ్యంగా ఈ క్యాబినెట్లో కనుక చూస్తే కొత్త వాళ్ళకి, అంటే కొత్తగా ఎమ్మెల్యేలుగా ఎంపిక కాకపోయినా కూడా మొదటిసారిగా మంత్రి పదవులు ఇచ్చిన వాళ్ళని చూస్తే ఈ జిల్లాలో వాళ్ళకే ఉన్నాయి. అలానే సీనియర్లు ఉన్నారు. మరి వీళ్ళకి కడుపు మంట రగలదా? రగులుతుంది, కానీ ఏమీ చేయలేని పరిస్థితి. ఇదే YSRCPనో కాంగ్రెస్లో అయితే ఈ పాటికి రోడ్డును బడి నానాయాగి చేసేవాళ్ళు. YSRCPలో అయితే ఖచ్చితంగా చేసేవాళ్ళు, ఎందుకంటే వాళ్ళకు ఒక కొన్ని వేదికలు రెడీగా ఉంటాయి, వాళ్ళకి కొన్ని వేదికలు రెడీగా ఉంటాయి ఇలాంటి వాళ్ళకి మాట్లాడటానికి. బట్ TDPలో ఉంటూ అసమ్మతి స్వరం గనక వినిపిస్తే చక్క భజన అయిపోతుంది అనమాట. ఇది మనం గమనించవచ్చు. ఉదాహరణకి అంటే దీంట్లో మిక్స్ చేసి చెప్పేది, ఎమ్మెల్యే వసంత కృష్ణ ప్రసాద్ ఉన్నాడు. ఆయనకి జగన్మోహన్ రెడ్డి మీద వ్యక్తిగతంగానే ద్వేషం ఉంది, అంతే, సింపుల్. అతనిని తీవ్రంగా అవమానించారు అని చెప్తూ రాత్రి ఒక జిలేబీతో మాట్లాడినప్పుడు ఆయన అన్న మాటల్ని వినండి.
సామినేని ఉదయభాను గారనే వ్యక్తి వైఎస్ కుటుంబానికి అత్యంత లాయల్గా ఉండే మనిషి అండి, చాలా సన్నిహితం.
ఆ! అవును. ఆ!
ఎందుకంటే ఆయన భార్య విమలమ్మ గారు బాగా పిఆర్ మెయింటైన్ చేస్తారండి.
ఆ! అవును.
ఆవిడ గారు విజయమ్మ గారితో కూడా సన్నిహితంగా ఉంటారు, ఆమె భారత్ గారితో సన్నిహితంగా, అట్లా ఆ కుటుంబాలతో పెనేసుకున్న వాళ్ళు గత మొదటి నుంచి కాంగ్రెస్ నేపథ్యం, అట్లాగే వైసీపీలోకి వచ్చాడు ఆయన.
హ్మ్. హ్మ్. అ అవును. ఫస్ట్ అవును. హ్మ్. హ్మ్.
ఆయన జగన్మోహన్ రెడ్డి గారి ఇంటికి వెళ్తా ఆయన కొడుకుని తీసుకుని వెళ్ళాడండి.
ఉమ్.
కొడుకుని లోపలికి రానిలా. ఏది సామినేని ఉదయభాను గారి కొడుకుని జగన్మోహన్ రెడ్డి గారి ఇంట్లోకి వెళ్ళేటప్పుడు మీరు ఒక్కలే రావాలి, మీ అబ్బాయిని లోపల రానివ్వన్నారు.
ఆ. అదేంటి?
ఇక అది ఆ ఇంటి రూల్స్ అయ్యి.
ఓ రూల్స్.
ఆ నాయకు అధికారంలోకి రాకముందేమో ముద్దులు, అధికారంలోకి వచ్చాకేమో గేడు బయటే.
ఓకే. గుద్దులు. ఆ. చాలా విచిత్రంగా ఉంది.
ఇది ఫ్యాక్ట్. మీరు అడగండి
ఆ, ఆ. ఉదయభాను గారిని.
ఉదయభాను గారిని అడగండి, ఇంకా నా బోటోళ్ళు వంద మంది ఉన్నాం.
ఓకే.
ఇక ఉదయభాను గారిని వాళ్ళ అబ్బాయిని లోపల తీసుకురానినప్పుడు ఇక మా బోటోళ్ళకి ఏం అవకాశం ఉంటుంది?
ఉమ్. ఉమ్.
అందుకే ఇప్పుడు ఎంత ఎన్ని కొన్ని అనుకోకుండా యాదృచ్ఛికం అనమాట.
ఉమ్. అదేలేండి.
నేను మొన్న ఒకరోజు లోకేష్ బాబు గారిని ఏదో అభివృద్ధికి సంబంధించిన అంశాల మీద మాట్లాడటానికి ఆయన వెళ్తా వెళ్తా నేను ఇట్లా లోకేష్ బాబు దగ్గరికి వెళ్తున్నాను రా అంటే మావాడు అన్న అన్న నేను నాన్న నేను కూడా అన్న దగ్గరికి వస్తా అన్న అన్న నాన్న అన్నాడు.
ఉమ్. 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 ఉమ్.
సరే అని చెప్పి మావాడిని కూడా తీసుకెళ్ళా.
ఉమ్.
నేను వాళ్ళని అడిగింది టైం పదిహేను నిమిషాలే, నాకు అంతకంటే సబ్జెక్ట్ లేదు.
ఉమ్.
ఆ రోడ్లు
అదే.
ద్వారా at the
అవన్నీ లేట్ అవుతుంది, ఇబ్బంది పడుతున్నాను బాబు మీరు
um.
at the same time లోకేష్ గారిని ఎప్పటికప్పుడు ఈ ఎమ్మెల్యే పొగుడుతూ ఉంటారు చూడండి.
చూడాలని చెప్పి అడిగి.
అసలు నేను మొదటిసారి కలిసినప్పుడు లోకేష్ గారు నాకు ఇచ్చిన గౌరవం కానీ, అఫ్కోర్స్ వ్యక్తిగతంగా ఎవరికైనా గౌరవం ఇచ్చినప్పుడు అభిమానం పెరుగుతుంటుంది. లోకేష్ గారి గురించి చాలామంది అదే చెప్తూ ఉంటారు, ఈయన అదే చెప్పాడు. కానీ పదే పదే రాజకీయ ఎజెండాలో భాగంగా అదే ఎందుకు చెప్తున్నాడు? రాబోయే రోజులు లోకేష్ వే అనుకోవడం వలన. ఇప్పుడు నేను జగన్మోహన్ రెడ్డిని సమర్థించను కానీ ఈ విషయంలో సామినేని ఉదయభాను గారి గురించి ఏం చెప్పాడు? సామినేని ఉదయభానుకు నోరు లేదా? ఆయన చెప్పుకోలేడా? ఉదయభాను గారి కొడుకుని లోపలికి రానివ్వలేదు అంటాడు. అధికారంలో లేనప్పుడు ఒకలాగా, ఉన్నప్పుడు ఒకలాగా అంటే ఒక్కటి నేను ఈ విషయం చెప్తా, ముఖ్యమంత్రి వేరు, మామూలు రాజకీయ నాయకుడు వేరు కదా. ముఖ్యమంత్రితో ఎవరైనా వెళ్ళి కలిసి మాట్లాడవచ్చా? ముఖ్యమంత్రి స్థానంలో ఉండి అవతల వ్యక్తితో మాట్లాడే మాటలు ఇంకొకరికి తెలియజెప్పాలా? ప్రత్యక్షంగా ఇంకొకరిని అనుమతిస్తారా? ఇది ఒక చిన్నది అంతే. ఇంకా అందరూ చేస్తారు అట్లా, ఈయన ఒక్కడే చేయట్లేదు జగన్మోహన్ రెడ్డి అంటాడా? అది ఓకే ఫైన్, వదిలేద్దాం. ఇక వసంత కృష్ణ ప్రసాద్కి ఈయనకి వ్యక్తిగతంగా ఏంటంటే అసలు ఆయన ఆయన ఉన్న స్థానం నుంచి వేరే స్థానానికి పంపించేసి పోటీ చేయమంటుందోనే మనవాడికి కడుపు రగిలింది, అది వేరు. సరే, ఇక పలానా క్యాస్ట్ అంటే జగన్మోహన్ రెడ్డికి ఒళ్ళు మంటని, అందువలన ఇలా చేశాడని, అందులో ఉన్న వాళ్ళందరినీ ఇలా చేశాడనే టాక్ కూడా ఎక్కువే ఉంది. కొంతమంది నమ్ముతారు కూడా దాన్ని. ఇది నిజంగా ఆ వ్యక్తి చెప్పాలి, JAGAN చెప్పాలి, లేదు నాకు అదంటే ఇది ఉంది, ఇదంటే ఇది ఉంది అని చెప్పి. నేను చాలా వీడియోల్లో మాట్లాడింది, రాజకీయ నాయకుడికి కులం ఉండదు, ఫలానా కులాన్ని దగ్గర తెద్దామని ఉండదు. చుట్టూ ఉన్నవాళ్ళు ఏదన్నా అతని మనసులో ఉద్దేశం ఇది అని చెప్పేసి చెప్పకనే చెప్పినట్టు ఏదైనా చేస్తే చేసి ఉండొచ్చేమో, ఉంటే అతను రాజకీయాల్లో సక్సెస్ అవ్వలేడు, గ్యారంటీ అది. ఏదే గజ్జి గనక ఉంటే సక్సెస్ అవ్వలేరు. ఉన్నట్టు నటించు, వాళ్ళ దగ్గర నటిస్తారు.
ఇదే ఇప్పుడు ఏది ఆయన మనసులో ఉద్దేశాన్ని పసిగట్టి వీళ్ళు ముందే తానా తందానా అంటాం కదా. ఇప్పుడు TDP అధిష్టానం మాత్రం ఏం చేస్తుంది? జగన్మోహన్ రెడ్డిని ఎవరెంత ఘాటుగా విమర్శిస్తే వాళ్ళ మీద అంత కరుణా కటాక్ష వీక్షణాలు ప్రసరింపజేస్తుంది కదా. అందులో భాగంగానే అటు గంటా శ్రీనివాసరావు గారు కానీ, గోరంట్ల గారు కానీ, ఆ వయసులో సోమిరెడ్డి గారు కానీ. అయితే వీళ్ళ టాలెంట్ ఏంటో, వీళ్ళ సామర్థ్యం ఏంటో, ఎంతవరకు వీళ్ళని వినియోగించుకోవాలో TDP అధ్యక్షుల వారికి బాగా తెలుసు. అందుకనే వాళ్ళు ఎన్ని విమర్శలు చేసినా సీట్లు ఇవ్వడం వరకు మాత్రమే ఏదైనా ఉంటుందేమో కానీ ఆ లెవెల్కి మించి మాత్రం ఎవరిని తీసుకెళ్ళరు. ఇది నేను తవ్వి శోధించి తెలుసుకున్న సత్యమేం కాదు. గత నాలుగు హయాంలో చూసినా, లేదంటే జస్ట్ పదకొండేళ్ల క్రితం నుంచి ఇప్పుడు దాకా చూసినా కూడా మీకు అర్థమవుతుంది. ఒక పెద్ద ఆయనేమో పాపం టిక్కెట్ కోసమే నా టిక్కెట్ ఇది నాదే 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 అని ఆ వయసు వరకు పోరాడాల్సి వచ్చింది. ఆ గంటా సంగతి అంతే, సోమిరెడ్డి గారి సంగతి. ఇప్పుడు ఆయన ఫ్రస్ట్రేషన్ పీక్ లెవెల్స్లో ఉంటుంది. ఒకటి పార్టీలో అధికార ప్రతినిధి హోదాలో లేదా ఆ హోదాకి తగ్గి మాట్లాడాల్సి వస్తుంది. మంత్రిగా ఎప్పుడో చేశారు, ఇప్పుడు కాదు. ఇటువైపు గోరంట్ల గారు ఎప్పుడో చేశారు, ఇప్పుడు కాదు. గంటా గారు అప్పుడెప్పుడో, ఇకపై చెప్పలేం. అలాగా ఈ ముగ్గురు గురించి ప్లస్ పత్తిపాటి పుల్లారావు గారు. పత్తిపాటి పుల్లారావు గారు ఎప్పటి నుంచో జై నారా లోకేష్, ఎందుకు అంటే భవిష్యత్తు ఆయనదే కాబట్టి నేను ఆ కోటరీలో ఉండాలని కోరుకుంటున్నాను అనేది. అదీగాక ఏంటంటే ఒకవేళ నాయకత్వ మార్పు కనుక జరిగితే మనకంటూ ఒక సీటు ఖర్చు ఫేసి పెడతాం కదా, పోయేదేముంది ఇందులో పొగిడితే, వస్తే ఒక నాలుగు పదవులు వస్తాయి కానీ అనే ఒక ముందు చూపు అయితే ఉంటుంది. ఇది తప్పు పట్టేదేం కాదు, కానీ ఈ మొత్తం ఎపిసోడ్లు ఇవన్నీ గమనిస్తూ ఉన్నప్పుడు ఏది జగన్మోహన్ రెడ్డి మమ్మల్ని తిట్టమనేవాళ్ళు, CHANDRABABUని వీళ్ళందరూ కూర్చోబెట్టి బ్రెయిన్ వాష్ చేసేవాళ్ళు అని చెప్తూ ఉంటారు కదా. సేమ్ థింగ్ is happened, ఇది same thing was happened, same thing is happening, is going to happen in T D P. ఇది ఒక అద్భుతమైన ఇంగ్లీషు పదాల ప్ర ఏమంటారు అమరిక. అంటే తెలుగులో ఏంటంటే అదే విషయం అప్పుడు ఇక్కడ జరిగింది, జరుగుతుంది, జరగబోతూ ఉంది అని చెప్పడమే. అయితే వీళ్ళ ఆశ నిరాశ వీటి మధ్య కొట్టుమిట్టాడుతూనే మొన్న ట్రైన్లో కనపడ్డప్పుడు ఒక పెద్ద ఆయన కలిశాడని చెప్పే కదా, మా నియోజకవర్గం పేరు చెప్పగానే పలానా వాళ్ళు వీళ్ళు అని చెప్పారన్నమాట. ఇంకా అయిపోయిందండి వాళ్ళ తరం. ఎంఎస్ఎస్ కోటేశ్వరరావు గారు, మాకినేని పెదరత్తయ్య గారు తెలుసా అంటే వాళ్ళు వాళ్ళు అన్నాడు. అంటే ఆయనకు రాజకీయ పరిజ్ఞానం కాస్త తక్కువ, ఆయన పబ్లిసిటీ ద్వారా తెలిసిన పేర్లే TDPలో నాయకులు అనుకున్నాడు. ఆ తరం నాయకులు ఎలా అయితే మెల్లగా వెళ్ళిపోయారో వెనక్కి వాళ్ళ వారసులు, కానీ ఇప్పుడు కొంతమంది పేర్లు కూడా అలా మెల్లగా వెనక్కి వెళ్ళిపోతాయి. ఇప్పుడు విజయవాడలో కొంతమంది లీడర్లు ఉన్నారు TDP కి, వాళ్ళు కానీ కాంగ్రెస్లో కూడా ఉన్నారు కొంతమంది, కావూర్లు వీళ్ళందరూ ఇప్పుడు వినపడట్లేదు చూశారు కదా. ఒకవేళ పవర్ వస్తే మళ్ళీ పరిగెత్తుకుంటూ వస్తారేమో కానీ, ఇలా ఏంటంటే ఒక షిఫ్ట్, నాయకత్వ మార్పు జరిగితే మనకంటూ కొన్ని కర్చీఫులు వేసుకొని పెట్టుకుని ఉంటే మంచిది అనే పద్ధతిలో భాగంగా ఇది జరుగుతుంది. ఇప్పుడు దీనికి మనం మాట్లాడేదానికి సంబంధం ఏంటంటే, same thing is happened going to happen అన్నాం కదా, ఇది జగన్మోహన్ రెడ్డి దగ్గరుండి తిట్టించేవాడు అని, అది కనపడింది, ఇది కనపడట్లేదు. ఇది నేను మీకు చెప్పాలనుకున్నది. బాయ్.